శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ సమిధలు, రచన D. శిరీష గారు. ఈ కథకు 1980 ద్వితీయ అవార్డు పొందిన కథ. మా ఇంటికి వెళ్ళిపోతానమ్మగారు. ఆ అభ్యర్థన వినపడనట్టు నటించాలని కూర గట్టిగా కలియబెట్టింది. పక్క స్టవ్ మీద కూత పెడుతున్న కుక్కర్ దించివేసింది. స్టవ్ మంటల్లాగానే టైం అయిపోతుందనే ఆదుర్దాతో మనస్సు ఎగిసిపడుతోంది ఆయాసంతో. ఒక్కోసారి పిచ్చెక్కుతుందేమో ఈ ఆదుర్దా భరించలేక అనిపిస్తుంది. అమ్మగారండి. ఏమిటే? మా ఇంటికెళ్తాను. వంటగది ఊడుస్తూ వేడికోలుగా చూసింది మాణిక్యం. కళ్ళు మంకెన పూల్లాగా ఉన్నాయి. ముక్కుపుటాలు అదురుతూ మాణిక్యం బాధని చూపిస్తున్నాయి. మళ్ళీ దీనికి ఏం తెగులొచ్చిందో అని మనస్సులో లక్ష తిట్లు తిట్టుకుంది సరళ. వెళ్తాను అని అందంటే ఇంకా రోజంతా అదే పాట, అదే ధ్యాస. ఈ పిల్ల ఈ పాట మొదలుపెట్టినప్పుడల్లా తన గుండెలు గుభేలుమంటాయి. టవలు బట్టలు తీసుకుని బాత్రూంలోకి వెళ్ళబోతూ గట్టిగా అంది, నీకేం చెప్పాను? ఇంకో 6 నెలల వరకు నిన్ను పంపొద్దని మీ వాళ్ళు ఉత్తరం రాశారే, కావాలంటే చూపిస్తాను. నేను ఎప్పుడైనా సెలవులు వచ్చినప్పుడు మా అత్తగారు ఊరు కానీ వెళ్తే నిన్ను తీసుకెళ్తాను, ఊరికే నసపెట్టకు అంటూ దబాల్నా తలుపేసుకుంది. గబగబా ఒంటి మీద నీళ్లు దిమ్మరించుకుంటూ హమ్మయ్యా, ఇప్పటికెలాగో నోరు మూయించాను అని తేలిగ్గా ఊపిరి వదిలింది. కరువు తీరా నిద్రపోవాలని, తనివి తీరా స్నానం చెయ్యాలని, కమ్మటి భోజనం తాపీగా తృప్తిగా తినాలని ఎంతో కోరిక తనకి. ఒక మాదిరి యాంత్రికమైన బ్రతుకులో అది మృగ్యమే. తొందర తొందర, ఎంతో విలువైన అమూల్యమైన బ్రతుకంతా ఈ తొందరలోనే హడావిడిలో పడి వికృతమైపోతోంది. మాణిక్యం లాంటి పనిపిల్ల చేతి కింద ఉంటూ బాబుని చూడడం వలన ఇంత మాత్రమైనా నిభాయించుకొస్తోంది. పనిపిల్ల దొరకనంత కాలం పొద్దుటే అన్నీ తెముల్చుకోలేక నరకయాతన పడేది. బాబుని కేర్ హోంలో వదిలి మళ్ళీ ఆఫీస్ నుండి వచ్చే ముందు తెచ్చుకుని మళ్ళీ ఇంటి పనిలో జొరపడి, అబ్బో ఆ రోజులు గుర్తుకొస్తే ఎలా లాగిందా బండి అని ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ పిల్ల ఉండడం వలన తమకి ఆర్థికంగానూ అన్ని రకాలుగాను కలిసొస్తోంది. ఇది కాస్త ఉడాయిస్తే తనకి కుక్కచావే. ఈ పనికిమాలిన మహాపట్టణంలో పిల్లాడిని చూడడానికి ఎవ్వరూ దొరకరు. బాత్రూం తలుపు తెరుచుకొని వచ్చేసరికి రాజు ప్రశ్నార్థకంగా చూస్తున్న చూపు, తడిచిన మాణిక్యం చెంపలా ఏదో అడగబోయి భార్య వైపు చూశాడు. సరళ తీవ్రంగా మళ్ళీ చూసేసరికి తల వంచుకుని కంచం ముందు కూర్చున్నాడు. అదేం, అన్నం పూర్తిగా తినేయ్. వద్దు, టైం లేదు. హీల్స్ తొడుక్కొని మాణిక్యానికి రోజూ పాఠం వల్లించి ఆ పిల్ల అందించిన టిఫిన్ బాక్స్ తీసుకుని బస్టాప్కి పరిగెత్తింది. అర్ధాకలితో లేచిపోయిన భార్యని నిస్సహాయంగా చూడ్డం మామూలైపోయింది. అలా సరళ పొట్ట చేత్తో పట్టుకుని పరిగెట్టడంలో తన అపరాధమేదో చాలా ఉందనిపిస్తుంది. కానీ ఆర్థిక బాధ ఇంతకంటే భయంకరమైనది. దరిద్ర దేవత నమిలి మింగివేయడానికి కోరలు చాస్తూ తాండవం చేయడం తాను చూశాడు. అందుకే కొన్ని బాధ్యతల నుంచి తమందరి భవిష్యత్తు కోసం సరళ ఉద్యోగం చేయడం చాలా మంచిదనే అభిప్రాయంతో కనీసం సెలవు పెట్టి రెస్ట్ తీసుకో సరళ అని కూడా అనలేని స్వార్థపరుడైపోయాడు. రెండో చెల్లి పెళ్ళి తమని అప్పుల్లో ముంచింది. ఎంత అరిచినా సాధించినా సరళకి స్వార్థం తక్కువ కాబట్టి మీ వాళ్ళకెందుకు పెట్టాలి అని చిందులు తొక్కదు, ఏమీ దాచుకోదు. కానీ ఆమె పడే శ్రమ చూస్తుంటే ఇదేం బ్రతుకు అని విరక్తి కలుగుతోంది. కానీ ఇంకో రకమైన పరిష్కారం లేదు. బాబుకి ముద్దిచ్చి సైకిల్ పెడల్ మీద కాలేశాడు. అమాయకమైన తడికళ్ళు వీపుకి గుచ్చుకుంటున్నట్లుగా ఫీల్ అవుతూ రివ్వుమని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయారేమిటి? సత్యం ఒళ్ళు విరుచుకుంటూ మాణిక్యం దగ్గరికొచ్చాడు. చేతిలో సెక్స్ నవల, బొమ్మల బనియన్. ఆడవాళ్లందరిలో దేనికోసమో ఎప్పుడూ వెతుకుతున్న కళ్లతో సెక్స్ పాఠాలు నేర్చుకుంటున్న విద్యార్థిలా కనిపిస్తాడు సత్యం. ఎందుకు ఏడుస్తున్నావు? మా అమ్మ మీద బెంగ పుడుతుంది, మా ఇంటికి వెళ్ళాలి. ఆ పిల్ల బావురుమంది. అయ్యయ్యో అంటూ గట్టిగా హత్తుకుని కళ్ళు తుడిచాడు. అతనొక్కడే తన గోడుని వినిపించుకునేవాడు అనిపించి మాణిక్యం వెక్కి వెక్కి ఏడ్చింది. మళ్ళీ దగ్గరికి లాక్కున్నాడు. ఏమేమో చేశాడు. ఆ పిల్లని ముద్దు పెట్టుకుంటున్నప్పుడల్లా అతని కళ్ళు ఎర్రబడుతుంటాయి. ఇంకేదో చెయ్యాలనే ఆవేశం, కసి కలుగుతుంటాయి. పిచ్చి పిచ్చి పనులన్నీ చేసి ఏదో రకంగా తన తృష్ణ చల్లార్చుకుంటూ ఉంటాడు. 25 ఏళ్లు నిండిన ఉద్యోగం రాని కారణంగా పెళ్లి కాని సత్యం చాలాసార్లు ఈ తంతు జరుగుతూనే ఉంటుంది. 13 ఏళ్లు నిండబోతున్న మాణిక్యానికి ఏమీ అర్థమయ్యేది కాదు. తన తండ్రిలాగానో తాతలాగానో దగ్గరకు తీసుకుంటున్నాడులే అనిపించేది మొదట్లో. ఆ తర్వాత గట్టిగా వాటేసుకోవడం మొదలయ్యాక భయపడి సరళతో చెప్పింది. ఇంచుమించు తన వయస్సుకి దగ్గరగా ఇంతెత్తున భారీగా ఉన్న మరిదితో ఫ్రీగా మాట్లాడాలంటే బెరుకు, భయం ఆమెకు. ముభావంగా మాట్లాడడం తప్పిస్తే చనువుగా ఏమీ అనలేదు. ఈ పిల్లని ఎంతో అన్వేషించి అత్తగారు పంపారు. ఇప్పుడు చాలా వరకు తనకు నిశ్చింతగా ఉంది. ఈ ఉరుకుల పరుగులు ఎలాగూ తప్పవు. బాబుని బాగా చూస్తోంది. ఇల్లంతా చక్కగా ఉంచుతుంది. ఈయన్ని ప్రేమించి వర్ణాంతర వివాహం చేసుకోవడం వల్ల చాలా బాధ్యతలు నెత్తినేసుకోవాల్సి వచ్చింది. అవసరానికో నిజంగా అభిమానంతోనో మరి అత్తగారి తరపున అందరూ తనని చాలా గౌరవిస్తారు. కాబట్టి తను వాళ్లతో ఏ గొడవ తెచ్చుకున్నా శ్రేయస్కరం కాదు. నేనుండనమ్మగారు, మా ఊరెళ్ళిపోతా. ఏం అటువంటి దానివి ఎందుకు వచ్చావు అసలు? వేషాలేస్తున్నావా? మీ ఊరు 200 మైళ్ళ దూరం తెలుసా? తనతో వచ్చేటప్పుడు చాలా హుషారుగా బయలుదేరడం, అందరితో నేను హైదరాబాద్ వెళ్తున్నానని సంబరంగా చెప్పుకోవడం అన్నీ గుర్తొచ్చాయి సరళకి. అటువంటి దానివి అసలు ఎందుకు నాతో బయలుదేరావే అని ఉరిమింది. మాణిక్యానికి ఇదో జైలు. ఇల్లు దాటితే కార్లు, రిక్షాలు, ఈ గందరగోళం చూస్తే భయం వేస్తుంది. పక్క ఇళ్లల్లో అందరూ తలుపులు బిగించుకుంటారు, మాట్లాడరు. పగలంతా చంటిబాబుని పట్టుకోవాలి, మళ్ళీ పనంతా చెయ్యాలి. ఆడుకోవడానికి ఎవరితోనైనా జతకట్టడానికి వీల్లేదు. రాత్రిపూట వంటగదిలో నిద్ర. రోజూ తల్లి కలలోకొచ్చి ఏడ్చేది. తమ ఊరు, నేస్తాలు, చింత చెట్లు, బోదెలు, తోటలు, స్వేచ్ఛగా తిరగడం ఇవన్నీ జ్ఞాపకం వచ్చి మరింత ఏడ్చేది. సరళ ఉరిమేసరికి కట్టలు తెంచుకున్న వాగులా ఏడుపు ఉధృతమైంది. ఎందుకే ఏడుస్తావు? ఇక్కడేం తక్కువైంది? తినుండల్లేక? కాదమ్మగారు, అయ్యగారి తమ్ముణ్ణి సూత్తే భయంగా ఉంటుంది. ఏం చేశారు? అనుమానంగా చూసింది. గట్టిగా వాటేసుకుంటారు, బుగ్గలు కొరుకుతారు. సరళకి పూర్తిగా అర్థమైపోయింది. అయినా తేరుకుని నవ్వేసింది. అందంగా ఉంటావని ముద్దులే, చిన్నదానివిగా అందుకే. కాదమ్మగారు, ఎలా చెప్పాలో ఆ పిల్లకి తెలియదు. తెలిసిన సరళకి అదో సమస్యగా అనిపించలేదు. ఈ పిల్లని పంపితే తనకి మళ్ళీ ఎవరూ దొరకరు అనే చేదు నిజం మనస్సుని అంకుశంలా పొడుస్తూ స్వార్థాన్ని ప్రేరేపిస్తుంది. మధ్య మధ్యలో మానేసిన మాణిక్యం మారాం చేయడం మానలేదు. ఈలోపు 2 నెలలు గడిచిపోయాయి. 4 రోజులకు ఒకసారైనా మా ఇంటికి వెళ్ళిపోతానని ఏడుస్తూ ఉంటుంది. సరళ వినిపించుకోవడం మానేసింది. పోనీ ఒకసారి తీసుకెళ్ళి వాళ్ళని చూపిస్తే రాజు అన్నాడు. తనని మాణిక్యం రహస్యంగా రోజూ మధ్యాహ్నం బ్రతిమలాడడం వల్ల. ఏం మిమ్మల్ని కాకా పడుతోందా? సరళలో అసూయ బుసలు కొట్టింది. అసలు నాకు ఈ ఉద్యోగపు చెరలేకపోతే ఈ తప్పులన్నీ ఎందుకుంటాయి? ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు చాలా మంచి పనిష్మెంట్ పొందుతున్నాను. నన్నేం చేయమంటావు సరళ? నా బాధ్యతల గురించి నీకు ముందే చెప్పాను, కానీ నువ్వే నన్ను ప్రోత్సహించావు. అందుకే అందుకే నోరు మూసుకుని బాగా అనుభవిస్తున్నాను. కనీసం ఇంట్లో పనిపిల్లని మెయింటైన్ చేయడం కూడా అనవసరం అనిపిస్తోందా? వాళ్ళ ఊరు వెళ్తే ఇది మళ్ళీ వెనక్కొస్తుందా? ఆ తర్వాత నేనేగా వంగాలి. ఇంటా బయట బాగా చాకరీ చేసి పెడుతుంటాను చచ్చే వరకు. ఇన్ని మాటలెందుకు? పిల్లలు కాస్త పెద్దవాళ్ళయ్యే వరకు మనకి బాధలు తప్పవు. నేను మాత్రం కావాలని నిన్ను బాధ పెడుతున్నానా సరళ? అలా అయితే పనివాళ్ల విషయంలో మీరు కల్పించుకోవద్దు. వీళ్ళని ఎంతవరకు ఉంచాలో నాకు బాగా తెలుసు. బాబుకి సంవత్సరం నిండే వరకు దీన్ని పంపను. భార్య ఇచ్చిన కఠినమైన తీర్పుకి బద్దుడవక తప్పలేదు. అతనికి చాలా జీవితం చాలా నిస్సారంగా, అర్థహీనంగా ఉన్నట్లనిపిస్తోంది ఒక్కోసారి. జీవిత సమరంలో తామిద్దరూ నిర్దాక్షిణ్యంగా బలైపోతున్నారనిపిస్తుంది. ఓ మాటా మంతి లేదు, ముద్దు ముచ్చటా లేదు. ఇల్లు ఇల్లాలి చిరాకులతో, సాధింపులతో ఎప్పుడూ వాతావరణం అదో రకమైన విషాదపు గాలులతో ఉన్నట్టుగా ఉంటుంది. అందుకే బయటికి పారిపోతారు. సరళకి తాను అనుభవించలేనిదేదో మొగుడు అనుభవించేస్తున్నాడని దుగ్ధ, కసి. అది ఆమె తప్పు కాదు, పరిస్థితుల బాధ్యతల సంకెళ్ళు ఆమెలో కోమలత్వాన్ని పూర్తిగా చంపేసి ఒట్టి గయ్యాళి స్త్రీలా మార్చివేశాయి. ఈ రకమైన ఉదాసీనపు బ్రతుకులో ఓ చిన్న మార్పు మాణిక్యం పెద్ద మనిషి కావడం సరళకి చాలా విచారం కలిగింది. పైగా అంత వెనకబడిన జాతిలో నుండి వచ్చిన ఆ పిల్ల ఒంటి రంగు, ఏపుగా పెరుగుతున్న ఒళ్ళు, తీరైన అవయవాలు సరళకి బాధకి కారణమయ్యాయి. ఇక్కడుండి నీళ్లు బాగా వంటబట్టాయి అనుకునేది. ఆ పిల్ల పట్ల ఇదివరకు ఉన్న జాలి పెద్ద మనిషి అయినాక క్రమేపీ తగ్గడం ప్రారంభించింది. ఏదో భయం, తనకే అర్థం కాని సందేహాలు. అమ్మా, సత్యం బాబుగారు చెయ్యి లాగారు, ముద్దు పెట్టుకున్నారు. ఫిర్యాదులు మామూలుగానే చేస్తోంది. సరళలో అసూయాగ్ని చల్లారుతూ ఎందుకో మనసు తృప్తిపడేది. సరదాగా లాగి ఉంటాడ్లే, ఇప్పుడేమైంది? హఠాత్తుగా సరళకి జ్ఞానోదయం అయినట్టు అనిపించింది. సత్యం ఏం చేష్టలు చేస్తున్నా అభ్యంతరం కాదు. కానీ తన భర్త కూడా సత్యం బుద్ధులేనా రాజుకి? మాణిక్యమంటే చాలా ఇష్టం. లంచ్ అవర్లో మధ్యాహ్నం ఇంటికొస్తారు. ఈ ఆలోచనలు ప్రారంభమై పెరిగి పిశాచాల్లా మారి డ్యాన్స్ చేయడం ప్రారంభించాయి. ఏమే, మధ్యాహ్నం పూట అయ్యగారు ఒక్కరే వస్తారా? అప్పుడప్పుడు ఎవరైనా వస్తారమ్మా అయ్యగారితో పాటు. ఆడవాళ్ళ మగవాళ్ళ? ఒక ఆవిడ కూడా వచ్చిందమ్మా, పక్కగా ఉంటుంది. నోర్మయ్. సరళ విదిలింపులకి మాణిక్యం నోరు మూతపడింది. అప్పట్నుంచి మనశ్శాంతి లేదు. ఓణీలు వేయించకపోయినా పొంగి వస్తున్న దీని యవ్వనం ఎవ్వరి కళ్ళా పడకుండా ఎలా ఉంచడం? ఆల్చిప్పల్లాంటి కళ్ళు, చిన్ని గడ్డం. ఇది చాలా అందగత్తైపోతోంది. సరళ తనంతాను అద్దంలో చూసుకుంటూ బాధపడేది. ఎందుకే కళ్ళ నిండా అలా కాటుక పూసుకుంటావు, మానేయ్ అంది. అమ్మగారి విసుర్లకి కోపానికి అలవాటైపోయింది. సరళ వెళ్ళిపోయాక తీరిగ్గా అలంకరించుకోవడం కాలక్షేపంగా తయారైందా పిల్లకి. ఇదివరకులా సత్యం ముట్టుకుంటుంటే కోపం రావడం లేదు. ఏదో అర్థం కాని హాయి. అతను మెత్తగా నవ్వడం, ముద్దు చేయడం ఇవన్నీ బెంగతో అలమటిస్తున్న హృదయానికి పన్నీటి జల్లులా ఉంటున్నాయి. ఇదివరకులా చిరాకు కలగడం లేదు. మధ్యాహ్నం 2 తర్వాత సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఓ రోజు బాగా ఏడుస్తున్న పిల్లని అడిగాడు, మీ అమ్మ మీద చాలా బెంగగా ఉందా? అవునట్లు తలాడించి ఆశగా అతని వైపు చూసింది. చేతిలో బాబు నిద్రపోతున్నాడు. బుగ్గల మీద కన్నీళ్లు జారిపోతున్నాయి. తలుపులేసొచ్చాడు. మీ ఊరెళ్ళాలంటే 22 రూపాయలు ఛార్జీ అవుతుంది. నువ్వు అప్పుడప్పుడు ఇచ్చినయ్యి ఓ 10 దాకా ఉంటాయి వెక్కుతూ అంది. వెరీ గుడ్, దాచుకుంటున్నావన్నమాట. ఏం చెయ్యను, నాకే గాని సంపాదనుంటే ఈ క్షణాన నిన్ను మీ వాళ్ళ దగ్గరికి పంపి తిరిగి వెంటబెట్టుకొచ్చేవాణ్ణి. అలా చెయ్యాలంటే కనీసం 100 కావాలి. ఒక్కతే వెళ్ళాలంటే కనీసం వెళ్ళడానికి ఓ 25. నా దగ్గర ఛార్జీలుంటే ఎల్లిపోతా గతుక్కుమన్నాడు. అంత పని చెయ్యకు, ఒక్కదానివే బయలుదేరితే ఎవరైనా ఎత్తుకుపోతారు. నీకిక్కడ బాగానే ఉందిగా, నేను లేను. అసంతృప్తిగా తల విదిలించింది. తన ఊరు ఇల్లు గుర్తుకొచ్చి దుఃఖం పెల్లుబికింది. పెద్ద చెరువు, చెరువుగట్టు దగ్గర పెద్ద దిబ్బ, చుట్టూ ఈత పొదలు, మధ్యన చుట్టిల్లు. రోజూ గేదెల మీద ఎక్కి ఆడేవాళ్లు, చెరువులో స్నానం చేసేవారు. కోతలయ్యాక తట్టలు పట్టుకొని బయలుదేరేవాళ్లు. సంక్రాంతి వస్తే తెల్లారే బుట్టలు పట్టుకుని సాయంత్రం 5:30 వరకు ఇల్లు విడిచి ఉండడం. అందు గురించి ఆమె పడే మానసికమైన శారీరకమైన శ్రమ ఆమెను పీల్చేస్తున్నాయి. సత్యం బాత్రూంలోంచి వచ్చి ముడివిప్పుకుంటున్న భార్య వైపు చూశాడు. చాలా చిక్కిపోయింది. మొహంలో అలసట, చికాకు తప్ప చిరునవ్వు చాలా అరుదు. కనీసం నిద్రపోయే ముందు లాలించుదామన్నా, కాసేపు అన్ని బాధల్ని మర్చిపోవడానికి శారీరకంగా దగ్గరవుదామన్నా ఒంటి మీద చెయ్యి వెయ్యనివ్వదు. నాకు నీరసంగా ఉందని పక్కకు తిరుగుతుంది. బ్రతిమాలితే అదో రకంగా తన మొహంలోకి చూస్తుంది. నువ్వు కదా కారకుడివి, నీ వల్లే నేనెన్నో పోగొట్టుకుని ఇలా ఉన్నాను. అన్ని రకాలుగా ఇంకెన్నో అర్థాలు చెప్పే చూపది. చటుక్కున లేచి సిగరెట్ అంటించుకుని రోడ్డు మీదకి వెళ్ళిపోతాడు. ఎన్నేళ్ల బ్రహ్మచర్యం అనిపిస్తుంది. కానీ ఆమెకిష్టం లేకుండా ఆమెను ఎలా అనుభవిస్తాడు? ఇద్దరికీ చాలా త్వరగా వృద్ధాప్యం వస్తుంది ఇలాగైతే. నవ్వొచ్చింది అతనికి. టీ తాగుతున్న భార్య దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. బాబుగాడు భలే ఆడుతున్నాడు సరళ. మీరు కూడా చురుక్కుమంది. ఇంకేం మాట్లాడాలో తోచక సైకిల్ తీశాడు. బయటికెళ్తున్నారా? అదృష్టవంతులు, అంత స్వేచ్ఛ నాకెక్కడిది? రాజు మారు పలకకుండా జారుకున్నాడు. ఏమే మాణిక్యం, మధ్యాహ్నం పూట అయ్యగారితో పాటు ఎవరైనా అమ్మాయిలు వస్తుంటారా అంటే మళ్ళీ ఈ మధ్య వస్తున్నారా? మొన్న ఒక ఆమె వచ్చిందమ్మా, బాబుకి బిస్కత్తులు తెచ్చారు. మొన్న కోటి సెంటర్లో ఈయనతో మాట్లాడుతూ కనిపించింది, అదే అయ్యుంటుంది. తను బస్సులో వస్తుంటే రెండుసార్లు తన కంటబడ్డారు. అసలేమైనా ఉందా కదా? అతన్ని అడగాలంటే వణుకు. ఇంత అల్పురాలివా అన్నట్టు చూసి మౌన యుద్ధం ప్రారంభిస్తారు. కోపం రాదసలు ఈ మనిషికి. వస్తే మనిషిని అస్సలు లెక్క చెయ్యరు. ఎన్ని రోజులైనా మాటా పలుకు లేకుండా మౌనంగా సాధిస్తారు. అందుకే భయం. ఈసారి ఎవరైనా వస్తే చెప్పు, ఏం మాట్లాడుతుందో చెప్పు. సరళ లోలోపల సిగ్గుపడుతూ అర్థింపుగా చూసింది. స్వామి ఆజ్ఞను శిరసావహిస్తున్న భక్తుడిలా విధేయతగా తలాడించింది సరళ. కాసేపు బాబుతో ఆడి పాపని దగ్గర కూర్చోబెట్టుకుని హోంవర్క్ చేయించడం మొదలుపెట్టింది. ఎందుకు చెట్టంత మగాళ్ళిద్దరున్నారు, ఊరెంబడి బలాదూర్గా తిరగడమే అనుకుంటూ పాపకి పాఠాలు చెప్పడంలో మునిగిపోయింది. సత్యానికి బ్యాంక్లో ఉద్యోగం రావడం, జాయిన్ అవడం జరిగిపోయింది. విజయవాడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వచ్చింది. మాట మాత్రమైనా చెప్పకుండా వెళ్ళిపోయాడని విలవిల్లాడింది మాణిక్యం. అసలు ఆ సమయంలో ఆమె ఉనికినే మర్చిపోయి అన్న వదినలతో ఉత్సాహంగా కబుర్లు చెప్పుకుంటూ అవి ఇవి సర్దుకున్నాడు. వదిన, నా మొదటి జీతం నీకే, నీ చలవ వలనే ఈ మాత్రమైనా. గొంతుక్కేదో అడ్డుపడినట్లయి ఆగిపోయాడు. సరళకి చాలా సంతోషంగా అనిపించింది. కొసరి కొసరి వడ్డించింది. ఎన్నో జాగ్రత్తలు చెప్పి ఆనందంగా బస్సెక్కించారు దంపతులు. ఎలాగైనా సరళ చాలా మంచిదనుకున్నాడు రాజు తిరిగొస్తూ. రిక్షాలో తన భుజం చుట్టూ ఉన్న రాజు చేతి స్పర్శకి ఇంకేవో అనుమానాలు వస్తున్నాయి. సత్యం వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం మాణిక్యం ఒక్కతే. అందరూ బస్టాండ్కి వెళ్ళిపోయాక బావురుమని ఏడ్చింది మాణిక్యం. మొన్నటి వరకు తల్లి బెంగ, సత్యం మాటలతో చేష్టలతో చాలా మరిపించాడు. అందుకే ఈ మధ్య దిగులు మర్చిపోయి సరదాగా నవ్వుతూ తుళ్ళుతూ తిరుగుతోంది. ఏమీ మాట్లాడకుండా వెళ్ళొస్తాను మాణిక్యం అని వెళ్ళిపోయాడు. ఛార్జీకి డబ్బులిస్తాను అన్నాడు. బస్ ఎక్కిస్తానన్నాడు. వాగ్దానాలన్నీ జ్ఞప్తికొచ్చి చాలా ఏడ్చింది. సరళ బస్టాండ్ నుండి వచ్చాక కారణం గ్రహించగలిగింది. కానీ తనలో మొదలైన బాధ ముందు ఈ పిల్ల పడే బాధ చాలా అల్పంగా అనిపించింది. మధ్యాహ్నం ఎవరూ రావటం లేదని మాణిక్యంతో పదే పదే జవాబు ఇప్పించుకున్నాక కాస్త తేలికపడింది సరళ మనస్సు. రోజూ ఆఫీస్కి వెళ్తోంది, వస్తోంది. సత్యం లేని లోటు మినహాయిస్తే ఇంకేం మార్పు లేదు ఇంట్లో. అప్పుడే అతను వెళ్ళి వారం దాటింది. ఆ రోజు తుఫాన్ పేదవాడి కన్నీరులా నెమ్మదిగా కురుస్తూ మధ్య మధ్య పెనుగాలులతో విజృంభిస్తోంది. సెలవు పెట్టబోయి ఆ రోజు ఇన్స్పెక్షన్ అని జ్ఞాపకం వచ్చి ఆటోలో ఆఫీస్కి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం స్కూలుకి సెలవివ్వడంతో రాజు తడుస్తూ వచ్చాడు. పక్కనే డ్రిల్ టీచర్ రజనీ ఉంది. తలుపు తెరిచిన మాణిక్యాన్ని చూసి మీ అమ్మ మీద బెంగ తగ్గిందా అని నవ్వింది. బిక్కుబిక్కుమంటూ కూర్చున్న మాణిక్యానికి వీళ్ళిద్దరి రాక సంతోషం కలిగించింది. అయ్యగారు టీ తేనా అంటూ 2 కప్పుల్లో పోసుకొచ్చింది. సమయస్ఫూర్తి ఎక్కువ ఈ పిల్లకి, మెచ్చుకోలుగా చూసింది రజని. గాలికి టపటపా కొట్టుకుంటున్నాయి తలుపులు, కిటికీలు అన్నీ బిగించొచ్చాడు. మీ ఇంటికి ఇంత వర్షంలో బయలుదేరితే అసలే సన్నగా ఉన్నావు, గాలికి కొట్టుకుపోయేదానివి కొంటెగా నవ్వాడు. ట్యూబ్లైట్ కాంతిలో తడిసిన కురులు అక్కడక్కడ అంటుకుని కడిగిన ముత్యంలా అతి నిర్మలంగా కనిపిస్తోంది రజని. రజనీని చూస్తున్నప్పుడల్లా మనస్సు వశం తప్పుతూ ఉంటుంది అతనికి. మొదట్లో ఆమె చొరవ చూసి చికాకు కలిగి బింకంగా ఉండాలని ప్రయత్నించాడు. కానీ సెలయేటి లాంటి ఆమె మాటల ఒరవడిలో అతని గాంభీర్యం పటాపంచలైంది. చాలా బావున్నావు ఇంగ్లీష్లో అన్నాడు. చెంపలు ఎర్రబడ్డాయి. ఇలా మాట్లాడితే నేను రాను బాబు. ఎవరూ లేర్లే, మా తమ్ముడు విజయవాడ వెళ్ళిపోయాడు. అయితే? రాజు తలెత్తి చూశాడు. ఎదురుగా గుమ్మానికి చేరగిలబడి వీళ్ళిద్దరి సంభాషణ ఆసక్తిగా వింటోంది మాణిక్యం. ఆ పిల్లకి ఈ సరసోక్తులు పూర్తిగా అర్థం కావు, కానీ వాళ్ళిద్దరూ ఉంటే చాలా సందడిగా అనిపిస్తుంది. మాణిక్యాన్ని చూస్తూ వెళ్ళి పడుకోమ్మా, బాబు మంచం పక్కన చాప వేసుకో, నేను లేపుతాలే 4ంటికి అన్నాడు మృదువుగా. అలాగే అంటూ అయిష్టంగానే కదిలింది. సిగరెట్ అంటించుకొని కుర్చీకి జారగిలబడ్డాడు. అతని కళ్ళు ఆమెని నిలువెల్లా పరిశీలిస్తున్నాయి. చలికి నరాలు జివ్వుమంటున్నాయి. ఆమెని కన్నార్పకుండా చూస్తూ వరుసగా సిగరెట్లు కాల్చాడు. ఏం మాట్లాడరు, బోర్ కొడుతోంది. లేచి దగ్గరకొచ్చాడు. బలిష్టమైన చేతులు ఆమె చుట్టూ బిగుసుకున్నాయి. ఏమిటి రాజు? కోపం నటించబోయింది. ప్లీజ్ కాదనకు రజని, జీవితంలో కావలసినవన్నీ పొందినా అనుభవించలేని నిర్భాగ్యుణ్ణి. నీకు దూరంగా ఉండాలని చాలా ప్రయత్నించాను, కానీ పాదరసంలా నన్ను చేరావు. నీకు మాత్రం తెలియదా నేను పెళ్ళైన వాణ్ణి, ఇద్దరు పిల్లల తండ్రినని? అయినా నేను నీకు కావాలి. నీ చుట్టూ ముళ్ళ కంపల్లాంటి బాధ్యతల కోసం పెళ్ళి వాయిదా వేస్తూ కోరికల్ని అణుచుకోలేక ఈ సంఘర్షణలో నలిగిపోతున్నావు. కమాన్, ఆ గదిలోకి వెళ్దాం పదా. నీకేమీ అవదు, జాగ్రత్తలు తెలుసు నాకు. కోరికలో ఇది తప్పు అని మనసు పెడుతున్న ఘోషతో అతని కంఠం వణికింది. రజని కాసేపు ఆలోచించింది. లోక విరుద్ధమని తెలిసినా, తను పొందబోయేది చాలా తాత్కాలికమైంది అని తెలిసినా రాజు మీద ఆకర్షణ చంపుకోలేక ఏమీ తెలియనట్టు నటిస్తూనే వీలైతే అతని కౌగిలిలో నలిగిపోవాలనే ఈ తుఫాన్లో అతనితో పాటు వచ్చింది. ఎందుకు ఆలోచన? నేనంటే ఇష్టం లేదా? చాలా ఇష్టం, ఆకాశమంతా. కానీ ఏ హక్కు లేదు నాకు. ప్రస్తుతం నా మీద పూర్తిగా హక్కుంది. అల్లరిగా నవ్వాడు. ఇంకా నిగ్రహించుకోలేక అతని తల వంచి ముద్దు పెట్టుకుంది. ఇంతకాలానికి అతనికి దగ్గరైనందుకు ఉద్వేగంతో కళ్ళు చెమ్మగిల్లాయి. రాజుకి పొరపాటు అనే హెచ్చరిక అంతరాంతరాలలో మారుమోగుతోంది. కానీ శరీరం మాట వినదు. అనుభవాన్ని నిజంగా శరీరం కోరుతున్నప్పుడు మనసు చేసే హెచ్చరికలు ఎగిరిపోతాయి. ఆమెను నడిపించుకుని బెడ్రూంలోకి తీసుకుపోయాడు. జరిగిందేమిటో తెలుసుకున్నాక విపరీతంగా సిగ్గుపడ్డాడు రాజు. నీ భార్యకి అన్యాయం జరిగిందని బాధ? వెటకారంగా అంది. ఆమెని హైదరాబాద్లో ఉద్యోగం చేయించడం ద్వారా ఎలాగో అన్యాయం చేసుకున్నాను మా దాంపత్యానికి. ఎలాగైనా నీ శ్రద్ధ, నీ సంసారం గురించే నేను బలహీనురాల్ని. రాజుకి చాలా బాధ అనిపించింది. దగ్గరకు లాక్కున్నాడు. ముంగురులు సవరించాడు. క్షమించు రజని, అందరికంటే త్యాగమూర్తివి నువ్వు. నిన్ను పెళ్లి చేసుకోబోయేవాడు అదృష్టవంతుడు. ఎంతో చక్కటి అనుభూతినిస్తావు, మైమర్పిస్తావు. నాకు పెళ్ళా? ఈ జన్మకి ఆ అదృష్టం లేదులే. ఇదిగో ఇలాగే. రజని ఏడవబోయి పెదవులు కొరుక్కుంటూ కంట్రోల్ చేసుకుంది. చాలా టైం అయినట్టుంది, పద మీ ఇంటి దాకా తోడొస్తాను. ఆమెను లేపి గడియ తీశాడు. వేగంగా పారిపోతున్న మాణిక్యాన్ని చూసి అదిరిపోయాడు. రజని చెప్పులు తొడుక్కొని పద అంది. ఎంత పొరపాటు! ఇప్పుడిప్పుడే యవ్వనం వికసిస్తున్న ఈ మొగ్గని పూర్తిగా లక్ష్యం చేశాడు. తనేం చేశాడో ఆ పిచ్చి పిల్లకి అర్థమైపోయే ఉంటుంది. సరళతో చెప్తే ఆమెకసలే ఆవేశం ఎక్కువ. వెంటనే ఏ అఘాయిత్యమైనా తలపెట్టినా ఆశ్చర్యం లేదు. అన్యమనస్కంగా రజనితో పాటు బయలుదేరాడు. ఆమెని దిగబెట్టి ఆటోలో వచ్చేశాడు. 5:15 వస్తుంది. సరళ వచ్చినా రావచ్చు. ఇంటికొచ్చాక మాణిక్యం తనని పదే పదే పరిశీలిస్తున్నట్లు ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు. ఓ చిన్న పిల్ల ముందు తలదించుకోవాల్సి వచ్చింది. తన నిగ్రహం ఎటుపోయింది? ఇంత అవివేకంగా ఎలా ప్రవర్తించాడు? మాణిక్యం డబ్బులు లెక్కబెట్టుకుంటోంది. ఎక్కడివా డబ్బులు మాణిక్యం అన్నాడు. ఆ పిల్ల మొహం మతాబులా వెలిగింది. సత్యంబాబు గారు ఇచ్చారు. ఆహా, మా ఊరెళ్ళటానికి ఛార్జీ డబ్బులు ఇస్తానన్నారు. ఇంకా 6 తగ్గాయి. రాజుగుండెల్లో కలుక్కుమంది. మాణిక్యం వచ్చి 6 నెలలైనా ఇంకా వాళ్ళూరు వెళ్లాలనే ధ్యాసలోనే ఉంది. ఏమీ మాట్లాడకుండా పేపర్ చదవడానికి తెరిచారు. అయ్యగారు మీరిత్తారా? చూద్దాం. ఊరికే వద్దు మరి నవ్వాడు. ఇందాక మీరు ఆ అమ్మగారికి డబ్బులిచ్చారా? అమాయకంగా చూసింది. అతనికి సర్వం అర్థమైపోయింది. ఎంత దారుణం! ఆ వెధవ సెక్స్ పుస్తకాలు చదువుతాడని తెలుసు. అయినా ఆ వయస్సు అటువంటిదని మందలించలేదు. కానీ వాడి కిరాతక చర్యలకి ఈ పిల్ల తను చేసింది మాత్రం ఏమిటి? వయసు తేడా ఒక్కటే. రాజు కణతలు అదిరిపోతున్నాయి. అయ్యగారు, నేను కూడా మీ దగ్గర పడుకుంటాను. మాణిక్యం నోర్మొయ్! పూనకం వచ్చిన వాడ్లా అరిచాడు. మాణిక్యం హడలిపోయి ఏడవడం ప్రారంభించింది. తనని తాను అదుపులోకి తెచ్చుకుంటూ మెల్లగా ఆ పిల్ల ద్వారా అసలు విషయాన్ని రాబట్టాడు. దిమ్మ తిరిగినట్లయింది. తామందరి అవసరాలకి సమిధలా ఆహుతైంది. సరళకేదో వంకపెట్టి నచ్చచెప్పి స్త్రీ పురుష సంబంధం వీటి గురించి ఏమీ తెలియని కేవలం 13 ఏళ్లు నిన్నగాక మొన్న పూర్తి అయిన పిల్ల తప్పుడు దారిలో పడింది. కానీ ఇంకో పిల్లని వెతికాక ఈ పిల్లని పంపేయాలి. మాణిక్యం, నిన్ను మీ ఊరు పంపేస్తాను, కానీ నువ్వేమీ మాట్లాడకు. ఈరోజు రజని వచ్చిందని అమ్మగారితో చెప్పకు. నిజంగా మీ ఊరు పంపిస్తా నిన్ను. దన్దన్మని తలుపు చప్పుడైంది. రాజు వీధి తలుపు తీశాడు. సరళ అనుమానంగా చూస్తూ లోపలికొచ్చింది. మధ్యాహ్నమే ఇంటికొచ్చేశారట, మీ స్కూల్లో ప్యూన్ చెప్పాడు. ఫోన్ చేశాను, మా ఆఫీస్కి వస్తారేమో నన్ను తీసుకురావడానికని. సారీ సరళ, సెలవిచ్చేశారు. వర్షం తగ్గిందేమో కదూ. ఆమె మాట్లాడే అవకాశం ఇవ్వకుండా గబగబా బయటికెళ్ళిపోయాడు. ఎందుకో తనని చూడగానే తప్పించు పారిపోయాడని అనిపించింది. తలుపులన్నీ వేసి ఉన్నాయి. ఎప్పటిలా కాసేపు అనుమానాలతో బాధపడి తనను తాను మందలించుకొని మాణిక్యం ఇచ్చిన టీ అందుకుంది. గుర్రంలా ఎదిగిపోతోంది అనుకుంది ఈర్ష్యగా. ఏమే బాబు ఇంకా నిద్రపోతున్నాడా? అవునమ్మా. పనంతా అయిపోయిందిగా? అయిపోయిందమ్మా, అన్నం కూడా వండేశాను. అయితే కాసేపు పడుకుంటాను, అయ్యగారు వస్తే వెళ్ళి పాపం తీసుకురమ్మని చెప్పు. ఈ స్కూల్ రిక్షా అబ్బాయి ఈరోజు రాలేదట. ఈ తుఫాన్లో అనవసరంగా పంపాను. చీర మార్చుకుని బెడ్ మీద వాలబోయింది. పక్క మీద పగిలిన గాజులు, మంచం అవతల ఎర్ర రిబ్బన్. అది దీనిదే. పగిలిన నలిగిన పక్క గాజులు దీనివే. తల గిర్రుమని తిరిగిపోతూ ఉంటే ఒసేయ్ అని కేక పెట్టింది. పరుగు పరుగున వచ్చింది. ఈ పక్క మీద ఎవరు పడుకున్నారే? ఈ ఎర్రగాజులు నీవేగా? సరళ రాక్షసులా అరిచింది. మాణిక్యానికి ముచ్చెమటలు పోశాయి. అవి ఎర్రగాజులే. పొద్దున ఏ పాపో పడేసి ఉంటుంది. రిబ్బన్ సరళ చేతిలో పాములా కనిపిస్తోంది. చెప్పు, ఈ పగిలిన గాజులు, ఈ రిబ్బన్ నీవే కదూ? ఆమె అరుపు ఇల్లంతా ప్రతిధ్వనించింది. అయ్యగారొస్తే బాగుండు, ఏం చెప్పాలో తెలియటం లేదు. అక్కడి నుంచి వెళ్ళబోయింది. ఆగు, వెళ్లకు, పులిలా గర్జించింది. చెప్పు, ఈ పక్క మీద గాజులు నీవే కదూ? అవునని ఒప్పుకుంటే ఆమె అప్పటికి వదిలిపెడుతుందా అనిపించింది ఎందుకో ఆ పిల్లకి. ఇంతలో కరెంట్ పోయింది. తలుపులన్నీ వేసి ఉండడం వల్ల చిమ్మ చీకటిగా ఉంది. ఆ చీకటిలో ధైర్యంగా మాణిక్యం గొంతు పెగిల్చుకుంది. రజనమ్మగారు వచ్చినట్టు తెలిసిపోయిందా అనుకుంది కాసేపు.
కాదు, గాజులు పగలగొట్టుకున్నానని కోపం వచ్చిందేమో, ఇల్లంతా గత్తరగా ఉందాయి అనుకుంటూ అంది. నాయేనమ్మా. ఎదురుగా అలమారాలో మెరుస్తున్న పేపర్ వెయిటు సరళ చేతుల్లోకొచ్చి విసురుగా మాణిక్యం కణతల్ని తాకింది. అమ్మో! కుప్పలా కూలిపోయింది మాణిక్యం. కుక్క తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టావే. భగవంతుడా, నేను అనుకున్నంత పని జరిగింది. దీనికి అలవాటు పడిపోయారాయన. ఏకులా వచ్చి మేకులా మారిపోయావు కదే. సరళ బిగ్గరగా తిడుతూ ఏడవడం ప్రారంభించింది. ఏడ్చి ఏడ్చి తేరుకుని లేచింది. లైట్లు వెలిగాయి. మాణిక్యం అలాగే ఉంది, లేవలేదు, నిర్ఘాంతపోయింది. అమ్మా అంటూ రాజుతో పాటు లోపలికొచ్చిన పాప తల్లి చీరలో మొహం దాచుకుంది. ఏమిటి, మాణిక్యం నిద్రపోయిందా అంది ఆశ్చర్యంగా. రాజు తల తిప్పి చూశాడు. ఈ లోపల మోకాళ్ల మీద వంగి మాణిక్యాన్ని లేవదీయబోయిన సరళ ఆర్తనాదం చేసింది. ఏమైంది, ఏమైంది సరళ? రాజు గాబరాగా వంగాడు. నిర్జీవంగా తల వేలాడేస్తున్న మాణిక్యం తనలో ప్రాణాలెప్పుడో ఎగిరిపోయాయని వేళ్లాడబడుతోంది. ఏమైంది, ఏం చేశావు? కంపించిపోతూ అరిచాడు. గాజులు, గాజులు పక్క మీద చూశాను. సరళ స్పృహ తప్పిపోతోంది. ఎంత పనిచేశావు సరళ? ఆమెని వళ్ళోకి తీసుకుంటూ మాణిక్యం వైపు చూస్తూ కుమిలి కుమిలి ఏడవడం ప్రారంభించాడు. మాణిక్యం ఏ జబ్బుతో చచ్చిపోయిందని చెప్పాలి అని అతని మస్తిష్కంలో ఎన్నో పరిష్కారాలు, ప్రశ్నలు తిరగడం ప్రారంభించాయి.
సమాప్తం. సమిధలు కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.